Hi friends, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోని బ్లౌజ్ని ఫాస్ట్గా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది చూద్దాం. ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఏమేమి స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది మీకు నేను చూపిస్తాను. మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్ అవుతున్నాయండి. చాలా తక్కువ ఫీజుతోనే మీకు మొత్తం కోర్స్ అంతా నేర్పిస్తున్నాను. బ్లౌజ్ క్లాసెస్ కానీ, మరి కుర్తీ క్లాసెస్ కానీ, ప్యాంట్ క్లాసెస్, లాంగ్ ఫ్రాక్లు, అంబ్రెల్లా ఫ్రాక్స్, ఏ మోడల్స్ కావాలన్నా, బ్లౌజ్లో ఏ మోడల్ కావాలన్నా సరే మీకు నేను నేర్పిస్తున్నాను. సరేనండి. స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసినట్టయితే కనుక వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. ఇప్పుడు ఒక వన్ అంటే ఒక వారంలోనే మొత్తం క్లాసెస్ అన్నీ మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నవారు జాయిన్ అవ్వండి. సరేనండి. ఇప్పుడు బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది చూద్దాం. బ్లౌజ్కి ఫస్ట్ ఎప్పుడు కూడా ఈ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో ముందు అవి రెడీ చేసేసుకోవాలి. ఇది చూడండి, చాలా సింపుల్ మెథడ్ ఏంటంటే ఇక్కడ నుంచి ఇలా ఇలా క్రాస్గా పెట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా స్టిచ్ చేయాలి. మళ్ళీ ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని ఇలా తిరగేసి ఇక్కడికి ఇంకో పార్ట్ని ఇలా పెట్టాలి. సరేనా? అలాగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఈ రకంగా హెమ్మింగ్ బెల్ట్ని రెడీ చేసేసుకోవాలి. ఆ తర్వాత షేప్ బెల్ట్లు, షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకుని కటింగ్ చేసిన ఇవి ఇవి ఒక రెండు ఇలా ఓపెన్ చేయండి. రెండు ముక్కలు వచ్చాయి అంటే రెండే ఉంటే కనుక అటు ఒకటి ఇటు ఒకటి వేస్తాం. నేను ఎక్స్ట్రాగా నాలుగు ముక్కలు వచ్చాయి కాబట్టి ఇటు రెండు ఇటు రెండు వేసేస్తాం. సరేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా పెట్టి ఫస్ట్ కింద లైను పావు ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసి వెనక్కి తిప్పి కుట్టు వేసేసుకోవాలి. ఇది ఎదురెదురుగా ఉన్నాయో లేవో చూసుకోండి. సరేనా? ఎక్కువగా ఏమైనా ఉంటే కనుక కిందనున్న మొక్క లెవెల్లోనే కట్ చేసి రెండు షేప్ బెల్ట్లు ఒక లెవెల్లోకి తీసుకొచ్చేయాలి. ఇలా సమానంగా ఉన్నాయో లేవో చెక్ చేసుకోవాలి. ఒక దాని మీద ఒకటి పెట్టి సమానంగా ఉన్నాయో లేవో చెక్ చేసుకోవాలి. హ్యాండ్ తీసుకుని ఇది చూడండి, ఇలా పెట్టి లోపల వైపు రాంగ్ సైడ్స్, ఇవి జాయింట్ ముక్కలు ఉన్నాయి కదా, ముందు కింద అంచుకి సమానంగా పెడితే పైన మిగిలింది ట్రిమ్ చేసుకోవచ్చు.
ఇలా పైనుంచి ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టి అన్నీ ఒకే సైజులో ఉన్నాయో లేవో చూసుకోండి. చూసారా, ఇక్కడ కట్ట ఉంది కదా, ఇదే కట్ట దగ్గర నుంచి కట్ట ఇక్కడికి ఉంది. మొత్తం నాలుగు పొరలకి వచ్చేటట్టుగా మళ్ళీ ఒక కట్ట పెట్టండి. ఇక్కడ కట్ట వరకు ఇలాగ ముందు ఫోల్డింగ్ అన్నది ఇలా చేయండి. ఆ తర్వాత కట్ నుంచి ఇంకొక ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేస్తూ పెద్ద కుట్టు ఐదో నెంబర్ కుట్టు అనేది వేసుకుంటే తర్వాత చేతి కుట్లు వేసుకోవచ్చు. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇది చూడండి, ఇది రైట్ సైడ్, ఇది కట్ ఉంది. అలాగే హ్యాండ్కి ఇది రైట్ సైడ్, సరేనా, ఇది కట్. ఇది ఇలా ఉండేటట్టుగా చూసుకోవాలి. రాంగ్ సైడ్ పైకి రావాలి, అలాగే ఇటువైపు రాంగ్ సైడ్ కింద ఉండాలి, లోపల రెండు రైట్ సైడ్లో ఉండాలి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టి ఇప్పుడు లోతు తీసుకుంటే హ్యాండ్స్ తారుమారు అవ్వకుండా ఉంటాయి. ఈ కట్ట దగ్గర నుంచి రెండు ఇంచీలు వదిలేయండి, ఇటువైపు కూడా రెండు ఇంచీలు వదిలేయండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్, ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ వరకు ఇలా ఇంచి పెట్టి దీనికి ఇలా ఫోల్డ్ చేస్తే మీకు కరెక్ట్గా సెంటర్ పాయింట్ వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇక్కడి నుంచి ఇలా, ఇక్కడి నుంచి ఇలా కలిపేయండి. ఇప్పుడు కటింగ్ చేసేయండి. ఇక్కడ ఒక కట్టు పెడితే ఇది ఫ్రంట్ పార్ట్ కానీ తెలుస్తుంది. ఇలా మార్కింగ్లు కూడా ఇలా చేసుకోండి. అంతే, హ్యాండ్ రెడీ అయింది కదా, పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ ఐదో నెంబర్ కుట్టు ఉన్నప్పుడే ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఒక పావు ఇంచ్ మాత్రం ఫోల్డింగ్ చేయండి, కుట్టు ఏమీ కుట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా ఒక ఫోల్డ్ చేయండి. ఇలా పావు ఇంచ్ ఫోల్డ్ చేసి ఇప్పుడు కటింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేయండి.
ఇప్పుడు ఇక్కడ ఐదో నెంబర్ కుట్టు కుట్టి తర్వాత చేతి కుట్టు కుట్టిన తర్వాత ఇది విప్పేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డాట్స్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ డాట్స్కి ఇలా షోల్డర్కి ఇలా సెంటర్లో ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఇలా నడుం దగ్గర ఫోల్డ్ చేస్తే ఈ రెండు అంచులు సమానంగా వచ్చేటట్లు పట్టుకుంటే ఆటోమేటిక్గా మీకు సెంటర్ ఫోల్డింగ్ అన్నది వస్తుంది. ఇక్కడ డాట్ వేసుకోవాలి. సేమ్ రెండో వైపు కూడా ఇదే మెథడ్లోనే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇది ఇలా నాలుగు లేదా నాలుగున్నర ఇంచుల వరకు కూడా ఈ డాట్ మార్కింగ్ అన్నది చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి సన్నంగా కుట్టు వేసేసుకోవాలి. ఇలా మనం రెండు డాట్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి, ఇలా మనకి ముక్కలు మిగిలాయి కదా, ఇది ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఒక ఇంచు ఉండాలి. ఈ ఒక ఇంచు వెడల్పు ఉందో లేదో చూసుకుని హుక్ బెల్ట్కి రెడీ చేసుకుని ఉంచుకోవాలి. కరెక్ట్గా ఉంది. ఇటు ఇటు స్ట్రైట్గా కట్ చేసి తీసేస్తున్నాను. ఇది ఐ బెల్ట్కి యూజ్ చేసుకోవాలి నెక్ పార్ట్ని. ఇది రెండు ఇంచులు వెడల్పు ఉండేటట్టు చూసుకోవాలి. పొడవు చాలకపోతే మళ్ళీ మొక్క జాయింట్ చేసుకోవాలి. చిన్న మెడ అయితే కనుక బ్యాక్ బ్యాక్ నెక్ కాబట్టి చిన్న మెడ అయితే కనుక మనకి మొక్క తక్కువ వస్తుంది, అప్పుడు జాయింట్ చేసుకుంటాం. సరిపోతే కనుక ఇది ఓకే, సరేనా. ఇలా రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ సైజుకి నేను ఇది థర్టీ సిక్స్ సైజు కదా, దీనికి థర్టీ సిక్స్ సైజుకి రెండున్నర ఇంచులు వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర ఇంచులు డాట్ వెడల్పు అన్నది వేసుకుంటున్నాం. దాని తర్వాత కింద నుంచి రెండు ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టాం. ఆ తర్వాత ఈ కార్నర్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక ముప్పావు ఇంచుకి ఒక మార్కింగ్ చేసాం. సరే, ఇవి డాట్ మార్కింగ్స్. ఇక్కడ కట్స్ పెట్టేసుకోవాలి.
దీన్ని ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ ఇది రాంగ్. ఇప్పుడు ఈ రెండు కట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు కట్స్ని కలిపి ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఇక్కడి నుంచి కింద నుంచి ఇలా పైకి రెండున్నర ఇంచులకి ఈ డాట్ పొడవు అన్నది వేసుకుంటాం. ఈ కట్ట దగ్గర నుంచి ఇక్కడికి ఇలాగా ఇలా కలిపేసుకోవాలి. రెండో వైపు కూడా సేమ్ అదే రకంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత హుక్కుల వైపు డాట్ ఈ కట్ట దగ్గర కరెక్ట్గా ఇలా పట్టుకుంటే పట్టుకుని రెండు అంచులు సమానంగా అంటే ఒకదాని మీద ఒకటి వచ్చేటట్టు ఇలా పట్టుకుంటే ఆటోమేటిక్గా ఒక ఫోల్డింగ్ వస్తుంది. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ మీద ఇక్కడి నుంచి రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేస్తాము. ఇది పాదం ఖర్చు వెడల్పుని, అంటే ఇలా పెడితే ఈ పాదం ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు స్టార్ట్ చేసి ఇక్కడికి ఎండ్ చేసేయాలి. చూసారు కదా, ఇక్కడ నేను మార్కింగ్ కూడా చేయలేదు. ఇలా మనం పెడితే చూసారు కరెక్ట్గా రెండున్నర ఇంచుల దగ్గరికి రెండు కూడా ఆగాయి. అలవాటు ఎక్కువ ఉంటే మనకు ఆ రెండున్నర ఇంచులు కూడా మిషన్ కరెక్ట్గా ఆగుతుంది. ఇప్పుడు ఈ రెండు డాట్స్ ఉన్నాయి చూసారా, ఈ రెండు మార్కింగ్ కలిపితే ఒక చెస్ట్ పాయింట్ వస్తుంది. ఇక్కడ నుంచి ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర కట్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పట్టుకోండి. పట్టుకుని ఇది మూడున్నర లేదా నాలుగు ఇంచుల వరకు మీరు స్టిచ్చింగ్ చేయవచ్చు. నేను మూడున్నరకి మార్కింగ్ చేస్తున్నాను. ఇది కూడా ఇలా పెట్టినప్పుడు పాదం వరుస పెడితే కరెక్ట్గా పావు ఇంచు మార్జిన్ మీకు వస్తుంది. రెండు సమానంగా రావాలి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్లు తీసుకోండి. అన్నీ రెడీ చేసి ఉంచితే వర్క్ ఇంకా ఫాస్ట్గా అవుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా పావించి వదిలేసి షేప్ బెల్ట్ని స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ డాటు, ఈ డాట్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్ చేస్తూ వచ్చేయండి. ఇది స్టిచ్ అయిన వెంటనే అది స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఓపెన్ చేసి టాప్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రాగా మిగిలిన షేప్ బెల్ట్ ఏమైనా ఉంటే స్ట్రైట్గా కట్ చేసి తీసేసుకోండి. ఈ వన్ ఇంచ్ ఉన్నది హుక్ బెల్ట్కి, రెండు ఇంచులు ఉన్నది ఐ బెల్ట్కి యూజ్ చేసుకోవాలి. హుక్ బెల్ట్కి ఫస్ట్ ఇలా ఓపెన్గా ఉన్న అంచులు ఈ అంచుకు పెట్టి ఇలా ఫోల్డింగ్ చేసి పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఇది ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి గోరితే ఇలా అంటే మీకు నీట్గా ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ అంచుని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసేయండి.
ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్నది కటింగ్ చేసేయండి. I belt దగ్గరకు వచ్చేటప్పటికి ఫస్ట్ కింద ఇలా పెడతాం కదా, ఇలా పెట్టి ఈ ఓపెన్గా ఉన్న అంచుల్ని కింద పెట్టి ఈ అంచు ఇలా పెట్టి ఇది కూడా పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ అంచుని ఇలా ఇలా ఫోల్డ్ చేయండి. దీన్ని ఇలా ఓపెన్ చేసేయండి. ఇప్పుడు ఈ ఫోల్డ్ తీసుకొచ్చి ఈ కుట్టు మీదకి ఇలా ఇలా స్టిచ్చింగ్ చేసేయండి. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది. బ్యాక్ పార్ట్ తీసుకుని ఫ్రంట్ పార్ట్ని రాంగ్ సైడ్లో పైకి వచ్చేటట్టుగా ఇలా వేసుకుని స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇక్కడ పావించి పట్టుకుని ఇక్కడ అరించ్కి డౌన్ చేస్తే సరిపో. అంటే ఇది చూడండి, ఇక్కడ ఆరించ్కి మార్కింగ్ చేస్తారు, మెడవైపు ముప్పావు ఇంచుకి చేస్తారు. దీనివల్ల ఏంటంటే మనకి కొద్దిగా క్రాస్ వచ్చి మెడ జారకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసి ఇలా పెట్టుకో ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇది ఇలా పెట్టి ఇలా ఒక పావించు లేదా అరించు ఇలా ఫోల్డ్ చేసి పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు కింద మెడ అలాగే ఉంటుంది, పైన మెడ మొక్క మాత్రం కొద్దిగా లాగి ఇలా లాగిపెట్టుకుంటూ ఒక పావించు ఖర్చుతో మొత్తం నెక్ అంతా స్టిచ్ చేసుకోవాలి. ఇది ఇలా స్టిచ్చింగ్ అయిన తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశారో అక్కడ ఇలా ఈ ఫోల్డింగ్ని ఇలా ఓపెన్ చేసి ఈ పావించు మార్జిన్కి మనకి కనిపిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి ఇది ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ హెమ్మింగ్ బెల్ట్ని ఇలా ఈ మాత్రం వెడల్పు ఉండేటట్టు చూసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి.
ఇది ఇలా తీసుకున్న తర్వాత హ్యాండ్ తీసుకోండి. హ్యాండ్ తీసుకుని రైట్ సైడ్ రెండు ఎదురెదురుగా ఇలా పెట్టినప్పుడు మనకి ఈ కట్ అనేది ఫ్రంట్ వైపుకి రావాలి. ఇది బ్యాక్ వైపుకి వచ్చింది కాబట్టి ఈ హ్యాండ్ ఇటువైపుది కాదు. ఇది చూస్తే ఇది చూసారు కదా, ఇలా పెట్టినప్పుడు ఇది ఇటువైపు వచ్చింది, అంటే రెండు హ్యాండ్స్ పర్ఫెక్ట్గా మనకి కటింగ్ అయ్యాయని అర్థం. ఇప్పుడు ఇలా ఈ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి ఇలా పట్టుకుని ఇలా ఈ రెండు అంచులు కలుపుకుంటూ ఇలా ముందుకు వెళ్ళాలి, ఎక్కడా వదలకుండా నీట్గా కొలవండి. ఇలా జస్ట్ అంతే. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా పట్టుకుని ఒక పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. పాదం ఖర్చు కన్నా కొద్దిగా ఎక్కువ మార్జిన్ ఉండేటట్టు చూసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలా డబల్ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇటువైపు కూడా సేమ్ అదే రకంగా హ్యాండ్ స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫిట్టింగ్ చేసుకోవాలి. ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు ఇది చూడండి, ఇక్కడ నడుములో నాలుగో వంతు అనేది తీయలేదు, డైరెక్ట్గా మనం ఇచ్చుండి. ఇప్పుడు ఫిట్టింగ్ చేసుకోవాలి. నడుములో నాలుగో వంతు తీయకుండానే డైరెక్ట్గా మార్కింగ్ చేసేసాం కదా. ఇప్పుడు ముప్పై ఇంచులు మన నడుం, నడుములో సగ భాగం పదిహేను, అందులో సగం ఏడున్నర ఇంచీలు. ఇప్పుడు ఈ పదిహేను ఇంచీలు బ్యాక్ పార్ట్లోని మార్కింగ్ చేసుకోవాలి, సరేనా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా మనం కొలుచుకోవాలి. పదిహేను ఇంచులు ఎక్కడికి వచ్చాయన్నది ఇలా కొలుచుకోండి. ఇక్కడికి వచ్చింది, సరేనా. ఇక్కడి నుంచి ఎంత మిగిలిందో చూడాలి. ఇక్కడి నుంచి ఇలా మనకి ఐదు ఇంచులు మిగిలింది. ఐదులో సగం రెండున్నర, అంటే ఇటువైపు నుంచి రెండున్నర ఇంచీలు, అలాగే ఇటువైపు నుంచి ఒక రెండున్నర ఇంచీలు మనం మార్కింగ్ పెట్టుకోవాలి. అప్పుడు నడుములో సగభాగం అన్నది కరెక్ట్గా మనకి బ్యాక్ పార్ట్లోకి వచ్చేస్తుంది. తర్వాత నాలుగో వంతు ఏడున్నర కదా, ఇది ఇలాగా ఇక్కడ హుక్ బెల్ట్ ఉంది కదా, హుక్ బెల్ట్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇలా ఈ ఏడున్నర ఇంచులకి మార్కింగ్ చేయండి. ఆ తర్వాత I belt ఉంది కదా, ఈ I belt దగ్గర నుంచి కూడా ఏడున్నర ఇంచులకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ చేయండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసి మీకు హ్యాండ్ లూజ్ అన్నది ఆరు ఇంచీలు వచ్చింది కదా, ఇలా పెట్టుకోండి. ఇలా పట్టుకొని హ్యాండ్ లూజ్ ఆరు కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా ఇక్కడ నుంచి ఆరు ఇంచీల దగ్గరికి ఇలా మార్కింగ్ చేయండి.
ఇక్కడ నుంచి ఇలాగ ఇక్కడ ఈ బాడీ అంచులు మాత్రమే చూసుకోండి, హ్యాండ్స్ ఎక్కువ తక్కువలు ఉన్నా పట్టించుకోవద్దు. బాడీ హ్యాండ్ అంచులకి ఇలా చూసుకుని ఇక్కడ నుంచి మనకి బ్లౌజ్ ఖర్చులు ఎంత, రెండు ఇంచీలు కదా, ఇక్కడ నుంచి ఇలా రెండు ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఈ హ్యాండ్ అంచు దగ్గర నుంచి ఇక్కడి నుంచి చెస్ట్ దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి ఇప్పుడు మనం పెట్టుకున్న నడుం మార్కింగ్ దగ్గరికి ఇలా కలిపేయండి. ఇప్పుడు మనకి ఫిట్టింగ్ లైన్ అన్నది వచ్చింది కదా. ఇప్పుడు ఫస్ట్ ఇది స్టిచ్చింగ్ చేసుకోవాలి. రెండు అంచులు కలిపి సమానంగా పట్టుకోండి, ఇక్కడ లాక్ చేయండి. లాక్ చేసి కొద్దిగా స్టిచ్ చేసిన తర్వాత చంక కుట్లు రెండు ఒకదాని మీద ఒకటి ఇలా ఉన్నాయి లేవో చూసుకుని చూడండి. ఇలాగ ఇప్పుడే మీరు కుట్టు దే కుట్టు మీద కుట్టు ఉండేటట్టు ఇలా చూసుకుని సాధ్యమైనంత వరకు ఈ ఈ ఖర్చు అన్నది మిషన్ వైపు ఉండేటట్టు చూసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది ఇక్కడ వరకు స్టిచ్ చేసిన తర్వాత నడుం రెండు అంచులు పట్టుకుని మార్కింగ్లు పెట్టుకున్న రెండు మార్కింగ్లు కలిసి పట్టుకుని అప్పుడు స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి మార్కింగ్ ఇక్కడ ఉంది, ఈ మార్కింగ్ ఇక్కడ ఉంది. ఈ రెండు మార్కింగ్లని ఇలా కలుపుకోవాలి. ఈ అంచులు కాదు, ఈ మార్కింగ్ అంచుల్ని ఇక్కడ కలవాలి. కలిసి ఇలా పట్టుకుని స్టిచ్ చేసేయండి. ఇప్పుడు రెండు కుట్లు ఎక్స్ట్రా వేసేసుకోండి. ఇప్పుడు ఇలా ఇటువైపుకి తిప్పి మీకు ఈ కుట్లు వేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇటువైపు ఇలా ఎగుడు దిగుడు ఇక్కడ ఎక్కువ తక్కువలు అన్నది ఇలా ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రైట్గా ట్రిమ్ చేసేసుకుంటే మీకు ఇక్కడ ఫినిషింగ్ వచ్చేస్తాయి. చూసారు కదా, అంచులు కూడా మీకు ఇలా స్ట్రైట్గా వచ్చాయి, మీకు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సేమ్ అదే రకంగా ఇటువైపు కూడా ఫిట్టింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ ఈ రకంగా ఫాస్ట్గా ఫటాఫట్ మని స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. మార్కింగ్ చేసేటప్పుడు నడుము కొలతలతోని అస్సలు సంబంధమే లేదు. ఆ తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం నడుము కొలత చూసుకుని స్టిచ్ ఫిట్టింగ్ చేసుకుంటే సరిపోద్ది, సరేనా. ఈ రకంగా ఇప్పుడు హెమ్మింగ్ బెల్ట్ అనేది ఇక్కడ ఎక్స్ట్రాగా ఏమైనా క్లాత్ ఉంటుంది కటింగ్ చేసుకుని చక్కగా ఇలాగ హెమ్మింగ్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకుంటారు. హుక్లో ఐలు వేసేసుకుని హ్యాండ్ దగ్గర ఈ నడుము దగ్గర హెమ్మింగ్ బెల్ట్ వేసుకుంటే సరిపోద్ది. తర్వాత ఐరన్ చేసుకుంటే మీకు బ్లౌజ్ రెడీ అయిపోద్ది, సరేనండి. ఈ రకంగా బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ ఫాస్ట్గా వర్క్ చేయాలని అనుకున్న వాళ్ళు నేర్చుకోండి, ఈజీ మెథడ్లోనే అయిపోద్ది. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.